Hi everyone, welcome back to our YouTube channel. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే please do subscribe our channel. ఏం లేదండి, ఇవాళ మేమైతే జీల చెరువుకి వచ్చేసాం, ఖమ్మంలో ఉన్న జీల చెరువుకి. సో నేనైతే అతి కష్టం మీద పైకి ఎక్కడం జరిగింది. అండ్ జెస్సీ వాళ్ళ డాడీ అయితే ఇద్దరు ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కేశారు బాగా. పైనకి వెళ్ళాలంటే ఈ వే కాకుండా ఇంకో వే కూడా ఉంది, మెట్ల మించి కూడా వెళ్ళొచ్చు. చుట్టుపక్కల గ్రీనరీ మాత్రం చాలా బాగుంది. అసలు టెంపుల్ అయితే మొత్తం గ్రీనరీతో నిండిపోయింది. నాకైతే బాగా నచ్చింది టెంపుల్. చుట్టూ మొత్తం గ్రీనరీ బాగా ఉంది. సో ఫైనల్గా అయితే మేము పైకి ఎక్కేసాము. ఈ టెంపుల్కి రావడం నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి, ఇంత ముందుకు ఎప్పుడు రాలేదు టెంపుల్కి. చూశారు కదా గ్రీనరీ ఎలా ఉందో. ఇక్కడ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. అండ్ చూడండి టెంపుల్ చాలా బాగుంది, చాలా విశాలంగా ఉంది. దర్శనం అయిపోయాక అన్నదానం కూడా ఇక్కడ ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది అంట. సో చూడండి ఇది లోపల. సో ఇంకా లోపల అయితే మొబైల్ ఎలో చేయలేదు, ఇక్కడ వరకే మొబైల్ని ఎలో చేశారు. పైనుంచి చూడండి వ్యూ ఎంత చాలా బాగుందో, మొత్తం గ్రీనరీతోనే నిండిపోయింది. మా జెస్సీ కూడా మొక్కుకుంటుంది. సో ఇక్కడ అందరూ పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయ కొడుతున్నారు. ఇక్కడైతే అన్నప్రసన్న కూడా జరుగుతున్నాయి. మేము ఉన్నంతలోపు అయితే ఒక 2-3 అన్నప్రసన్నలు చేశారు. సో ఇక్కడ అయితే రైట్ సైడ్లో నాగదేవత కూడా ఉంది, పుట్ట కూడా ఉందండి. ఇక్కడ చాలామంది వస్తున్నారు, పూజ కూడా చేస్తున్నారు. ఇక్కడ మనసులో అనుకున్న కోరిక కోరుకొని ఇక్కడ ముడుపు కడితే జరుగుతుంది అని నమ్మకం. చూసారు కదా, ఈ కపుల్స్ ఇక్కడ రాయి మీద రాయి పెడుతున్నారు. మన మనసులో అంట గట్టి కోరిక అనుకొని అది జరగాలి అని అనుకొని సో ఇలా రాయి మీద రాయి పెట్టాలంట. మనం పెట్టేటప్పుడు రాయి కింద పడకుండా పెట్టాలంట. అలా పెడితే మన కోరిక నెరవేరుతుంది అన్నారు. సో మేము కూడా ట్రై చేసాం. ఇలా రాయి మీద రాయి పెట్టేసి అయితే మేము చూసాము కోరిక కోరుకొని. ఇంతలో మా జెస్సీ చూడండి కొబ్బరి చిప్ప ఎలా తీసుకుంటుందో. చాలా ట్రై చేసింది తినడానికి, అస్సలు వీలు పడలేదు. మాతో పాటు సమానంగా తిందామని ట్రై చేసింది కానీ కుదరలేదు జెస్సీకి. మమ్మల్ని చూస్తూ ఉంది ఊరికే. సో ఫైనల్గా అయితే గుడి మొత్తం చూసేసామండి, చాలా బాగుంది. ప్రతి చోట జనాలే, ఎక్కడ చూసినా కూడా. ఇక్కడ బోనం కూడా చేసుకొని వస్తారు. సో ఫైనల్గా అయితే ఇవాళ శనివారం కదా, అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. సో మేమైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాము. ఎక్కేటప్పుడు చాలా కష్టంగా ఉంది, వెళ్ళిపోయేటప్పుడు అయితే హాయిగా ఉంది. Okay, thank you, bye bye.